జమిలీ ఎన్నికల విషయంలో ఎన్నికలైతే రాజ్యాంగబద్ధమే, కాకపోతే ఈసీకి అపరిమిత అధికారాలు ఇవ్వడం అనేది సరైనది కాదు అనేది మాజీ సీజేఐలు చెప్తున్నారట. తాజాగా లోక్సభ అలాగే రాష్ట్రాల అసెంబ్లీలను ఏకకాలంలో ఎన్నికలు జరిపేందుకు ఉద్దేశించిన ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం ఏదైతే ఉందో అది రాజ్యాంగబద్ధమే అనేది సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు చెప్తున్నారు. అయితే ఈ పేరుతో కేంద్ర ఎన్నికల సంఘానికి అపరిమిత అధికారాలు కట్టబెట్టడం అభ్యంతరకరమని వ్యక్తం చేస్తున్నారట. విచక్షణాధికారాల వినియోగానికి కమిషన్కు తగు మార్గదర్శకాలు కూడా అవసరం. మాజీ సీజేఐలు జస్టిస్ చంద్రచూడ్, అలాగే justice Ranjan Gogoi, justice UU Lalit, justice JS Khehar జమిలీ ఎన్నికల బిల్లుపై మాజీ మంత్రి పిపి చౌదరి ఆధ్వర్యంలో ఏర్పాటైన సంయుక్త పార్లమెంటరీ కమిటీ ఏదైతే ఉందో జేపీసీకి తమ అభిప్రాయాలు తెలియజేశారు. అయితే ఇందులో కీలకమైన అంశం అదే, ఏకకాలంలో లోక్సభ అలాగే రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ఉల్లంఘించడమేననేది ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను జస్టిస్ చంద్రచూడ్ తోసిపుచ్చారు. వేర్వేరుగా ఎన్నికలు జరపాలని రాజ్యాంగం ఎక్కడా చెప్పలేదని జేపీసీకి లిఖితపూర్వకంగా తెలియజేశారు. అయితే ప్రతిపాదిత రాజ్యాంగ సవరణలో ఈసీకి అత్యధిక అధికారాలు ఇవ్వడాన్ని ఆయన జస్టిస్ గొగోయ్ ప్రశ్నించారు. చట్ట ప్రకారం అసెంబ్లీల కాలపరిమితి 5 ఏళ్లు. లోక్సభతో పాటే ఎన్నికల పేరుతో ఈ గడువును కుదించేలాగా లేదంటే పెంచేలా హద్దులు లేని అధికారాన్ని ఈసీకి కట్టబెట్టడం మాత్రం సముచితం కాదు అంటూ సీజేఐలు, మాజీ సీజేఐలు చెప్పిన మాట. మరి ఏం చేస్తారనేది చూడాలి.